నెల్లూరు జిల్లా పట్టణంలో స్రవంతి సినిమా థియేటర్ బుధవారం దగ్ధమైంది ఉదయం పది గంటల నలభై నిమిషాల సమయంలో థియేటర్ లో నుంచి ఉన్న పలంగా మంటలు చెలరేగాయి గుర్తించిన థియేటర్ సిబ్బంది వెంటనే అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందించారు హుటాహుటిన వాహనంతో చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు అప్పటికే థియేటర్ లోపల ప్రొజెక్టర్ ఫర్నిచర్ పూర్తిగా కాలి బూడిదయ్యాయి సినిమా ప్రారంభానికి ముందు ప్రమాదం జరగడం ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు ప్రొజెక్టర్ వద్ద విద్యుత్ శాఖ తో మంటలు వ్యాపించి ఉంటాయని అంతా భావిస్తున్నారు అక్కడి నుంచి మంటలు వచ్చాయని సిబ్బంది చెబుతున్నారు థియేటర్ యజమాని శంకర్ రెడ్డి స్థానికంగా లేరని తెలుస్తుంది ఈ అగ్ని ప్రమాదంలో సుమారు కోటి రూపాయల నష్టం వాటిల్లి ఉంటుందని అంచనా వేస్తున్నారు థియేటర్ లో ప్రతిరోజు ఉదయం ఆటగా పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు సినిమా ప్రదర్శిస్తుంటారు అగ్ని ప్రమాదం ముందుగానే జరగడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు విషయం తెలుసుకున్న కావుల ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి దగ్ధమైన థియేటర్ పరిశీలించారు కారణాలు తెలుసుకున్నారు థియేటర్ దురదృష్టం శాతం షార్ట్ సర్క్యూట్ వల్ల థియేటర్ మొత్తం కూడా కాలిపోవడం జరిగింది అయితే అదృష్టం కొద్దీ ఎక్కడ కూడా ప్రాణ నష్టానికి ఎటువంటి పంగం వాటిల్లకుండా ఆస్తి నష్టం వాటెలం కూడా జరిగింది అయితే స్రవంతి యాజమాన్యం ఇంకా దీని మీద సవీరమైనటువంటి ఇన్ఫర్మేషన్ని బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది సర్క్యూట్ వల్ల జరిగిందా లేదా ఇతర కారణాల వల్ల జరిగిందనేదిగా విషయం ఒకవైపు పోలీసు వారు రెండో వైపున ఫైర్ వాళ్ళు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది అయితే ఫైర్ డిపార్ట్మెంట్ వారు చాకచక్యంగా ఇమీడియట్లీ స్పందించే ఈ రోజున మంటలను ఆర్పిన కారణాల వల్ల చుట్టుపక్కల వాళ్ళకు కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఎవరికి కూడా ఏ ఒక్కరికి కూడా ప్రాణ నష్టం అనేది జరగడానికి అవకాశం లేకుండా ఫైర్ డిపార్ట్మెంట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా ఒక దురదృష్టమైనటువంటి సంఘటన ఎండాకాలం ఎక్కువగా ఉంది ఈ టైంలో మన వాళ్ళందరూ కూడా ఇళ్లల్లో ఎర్తలకి నీళ్లు పెట్టుకోవడంలో చాలామంది వైఫల్యం చెందుతున్నారు ఎర్తలు కానీ బాగా ఉంటే ఎటువంటి షార్ట్ సర్క్యూట్ రాకుండా దానికి అవకాశం ఉంటుంది ఇది యాజమాన్యాల తప్పిదానాల వల్లే ఇటువంటి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి కాబట్టి అయినా యాజమాన్యాలు కళ్యాణ మండపాలు లేదా షాపింగ్ మాల్స్ ఉండేవాళ్ళు లేదా థియేటర్స్ ఉండేవాళ్ళు ఎప్పటికప్పుడు మీ ఎలక్ట్రిషియన్స్ ద్వారా ఎర్తలని బాగా చెక్ చేయించుకుంటే ఎటువంటి షార్ట్ సర్క్యూట్లు తాగు లేకుండా జరిగేదానికి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా పట్టణ ప్రజలకి మీరు అందరూ ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి తప్పకుండా ఆ విధంగా మీరు చేస్తారని కూడా మేము ఆశిస్తున్నాం దురదృష్టం శాతం ఈ రోజున తుమ్మల పంటలో థర్టీ త్రీ కే సబ్స్టేషన్లో ఎయిటీఎంఎం బ్రేకర్ ఈ రోజున కాలిపోవడం జరిగింది ఎక్కువ వాల్టే వాట్స్ ఎక్కువ వాడుతున్నందువల్ల ఆక్వా రంగంలో ఎక్కువ మోటార్లు వల్ల ఈ పంటలు బాగా గిట్టుబాటు ధర వస్తుందనే ఉద్దేశంతో ఆక్వా రైతులందరూ కూడా ఎక్కువ ట్రాన్స్ఫార్లు బిగించినందువల్ల ఈ రోజున బ్రేకర్లు పడిపోవడం ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడం జరుగుతుంది అందుకనే నడింపల్లి దగ్గర ఇంకొక స్టేషన్ కూడా ఏర్పాటు చేయడానికి ఈరోజు ప్రభుత్వానికి కూడా నివేదికలు ఇచ్చాం ఈ సందర్భంగా రైతాంగం కూడా చూసి జాగ్రత్తగా ఉండాల్సిందిగా ఈ సందర్భంగా కోలుకోవడం కూడా జరుగుతుంది తుమ్మలపేట ప్రాంతంలో కరెంటు సాయంత్రం వరకు కూడా ఉండదు ఇప్పటికే చిత్తూరు నుంచి ఏటీఎంఎం సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మ్ ఈ రోజున లోడ్ చేసి తెప్పించడం కూడా జరుగుతుంది సాయంత్రం లేదా దానికి కరెంటు కూడా రిస్టోర్ చేస్తారు దానికి సంబంధించిన ఎలక్ట్రిసిటీ అధికారులు కూడా నిరంతరం రాత్రి రెండు గంటల నుంచి కూడా వాళ్ళు నిమగ్నమై ఉన్నారు తప్పకుండా ప్రజలకి అతి తొందరలోనే కొన్ని ప్రాంతాలకు ఆల్రెడీ కరెంటు కూడా ఇవ్వడం జరిగింది ఇంకా కొన్ని ప్రాంతాలకి నీళ్ళు సదుపాయం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి సాయంత్రం కల్లా బిగించి వాళ్ళకు కూడా కరెంటు ఇచ్చేదానికి ప్రయత్నం కూడా చేస్తున్నాం కూడా సందర్భంగా తెలియజేస్తాం ముఖ్యంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి ప్రజలందరూ కూడా కరెంట్ కరెంటు షార్ట్ సర్క్యూట్ రాకుండా ఎత్తలన్నిటి జాగ్రత్తగా చూపించుకోండి ఈ సందర్భంగా కావలపట్ట ప్రజానికి అన్ని తెలియజేస్తూ ఉన్నాను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహార పి ఖ్యాతి లక్ష్మి ఐదు ఐదు వందల తొంభై కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్ని అందిస్తున్న ది బెస్ట్ స్కూల్ డాక్టర్ ఎస్ఆర్ కే విశ్వసాయి స్కూల్ అడ్మిషన్లు జరుగుతున్నవి సంప్రదించండి బ్రాంచ్ వన్ మాగుంట లేఅవుట్ బ్రాంచ్ టూ చిల్డ్రన్స్ పార్క్ రోడ్ నెల్లో